నీ దేవుడు అక్కడున్న మనుషులకు నేనే దేవుడిని నేను ఎందుకు చెప్పలేకపోతుండు? So that you see that God is not localized, God is not globalized, God is universalized. He used the term not Allah, Jehovah, Jesus, Krishna, Rama, Parashurama or any name he given. He simply called that God is Nirmik. Who is that? Nirmik. Nirmik means the creator. ఆయన ఏమన్నాడు అని అంటే, how long they control your mind, how long you accept them to control your mind, you are a slave. నువ్వు ఎప్పుడు బానిస అవుతావు అని అంటే, వాళ్ళు నీ మైండ్ని కంట్రోల్ చేసినప్పుడు, నీ మైండ్ని వాళ్ళు కంట్రోల్ చేయడానికి నువ్వు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు స్లేవ్ అవుతావు అని అన్నాడు. అయితే ఆయన ఏమంటుండు అని అంటే, దశావతారాల్ని క్రిటిక్ చేయటమే ఈ పుస్తకం. 7 అవతారాల్ని క్రిటిక్ చేసిండు క్లియర్గా. ఒకే ఒక్క అవతారం గురించి గొప్పగా చెప్పిండు, అది బ్రాహ్మణులే చెప్పినటువంటి బుద్ధావతారం గురించి పాజిటివ్గా చెప్పిండు. మిగిలిన 7 అవతారాల గురించి ఆయన చెప్పిండు. వరాహ అవతారం, రైట్? ఈ వరాహ అవతారంలో the story of Varaha rescuing the earth from the demon Hiranyaksha. Hiranyaksha అనేటోడు భూమిని అంతం చేయటానికి వచ్చిండు కాబట్టి వాడిని సంపాలి అని చెప్పి పంది వచ్చింది. తర్వాత నరసింహ అవతారం. This Narasimha avatara came to a son of brother of Hiranyaksha, Hiranyakashipu. ఈ నరసింహ అవతారం వచ్చింది. ఇందుగలడందు లేడని సందేహంబు వలదు, ఎందెందు వెతికినా అందందేగలడు. ఈ గోడలున్నాడా అంటే ఉన్నాడు అని అంటాడు. బానిసత్వం ఎట్లా ఉంటుంది అనేది పూలే ఎంత గొప్పగా చెప్తాడు అని అంటే, ఏమి అక్కర్లేదు. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడి కొడుకు, తండ్రి రాజైనా కూడా కొడుకు మైండ్ని మార్చలేకపోయిండు. బ్రాహ్మణుడు వచ్చి కొడుకు మైండ్లో కూర్చొని ఉన్నాడు. ప్రహ్లాదుడి మైండ్లో బ్రాహ్మణుడు వచ్చి కూర్చొని ఉన్నాడు. ఈ బ్రాహ్మణుడు కొడుకు మైండ్లో కూర్చొని తండ్రిని చంపిస్తాడు. ఈ హిరణ్యకశిపుణ్ణి చంపించేటటువంటిది ఈ నరసింహ అవతారం. తర్వాత వామన అవతారం, భూమిని కాజేయటానికి భూబకాసురులు అని ఈనాడు పేపర్లు, ఆంధ్రజ్యోతి పేపర్లలో రాస్తూ ఉంటారు. ఈ భూబకాసుర వ్యవహారం ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి క్రియేట్ చేసింది కాదు. వామన అవతారం. అసలు ఈ ప్రపంచం లోపల ఎక్కడైనా సరే ఒక మనిషి కురిపిగా ఉండబడినటువంటి వాడు ఆకాశమంతా విస్తరించి, yes of course all this is mythology, but you need to apply the critical theory, reason, rationality. Then you can understand that what is the use of writing all these mythological stories. If you believe that there is a God, you become slave. If you won't believe that there is a God, and then you think the critically, then there won't be a problem. He tells that Vamana అవతారం అనేటటువంటిది పుట్టుకొని వచ్చింది, దీంతో భూమిని కాజేసాడు.
వామనుడు బలి చక్రవర్తి చాలా innocent, not innocent actual. They told that is innocent, is the most people's king in the mythological stories. దాన్ని చంపేది. రెండోది పరశురామ. పరశురామ గొడ్డలి పట్టుకొని తిరుగుతుంటాడు. ఇక్కడ ఏమంటుంటానంటే waged a genocide campaign against the indigenous Kshatriya rulers. మీ మైండ్లో యాక్సెప్ట్ చేయట్లేదు, మీ కళ్ళల్లో నాకు కనిపిస్తా ఉంది. ఎందుకు అని అంటే లిబరేటర్స్ ఎప్పుడు మనం యాక్సెప్ట్ చేయం. So we are very much comfort to be a slave rather than to be liberated. And then after Rama he talks, Shambhuka he killed, Krishna he talk about that క్షత్రియాస్ని ఎట్లా చంపేసిర్రు అని. ఈ అన్ని ముచ్చట్లు చెప్పిన తర్వాత మీకు అర్థమయ్యేది ఏంటిది అని అంటే ఈ అవతారాలు అన్నీ ఎందుకు వచ్చినాయి అని అంటే వాళ్ళ ఎనిమీస్ని చంపడానికి వచ్చినాయి అని. ఇదే విషయాన్ని అనిహిలేషన్ ఆఫ్ కాస్ట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమంటాడంటే ఇది రాముని తప్పు కాదు, పరశురాముని తప్పు కాదు, వామనుడి తప్పు కాదు, ఇది వాళ్ళ తప్పు కాదు. There is a problem in the root. Root ఎక్కడుంది అని అంటే బ్రాహ్మణిజం లోపల ఉంది. ఆ బ్రాహ్మణిజాన్ని ధ్వంసం చెయ్యనంత వరకు there is no equality. Don't believe that you are having some sort of the equality, dignity and all of that. Even whatever you have today, it is just because of them who are the social revolutionaries. నేను చాలా కాలం పాటు చాలా మంది సోషల్ రిఫార్మర్స్ అని అంటే వినేది, అన్ని పేర్లు చదివితే దీని అమ్మ జీవితం మొత్తం బ్రాహ్మణులే కనపడేది. They won't talk about Vemana, they don't talk about Pothuluri Veerabrahmam, they don't talk about Tripuraneni Ramaswamy Chowdary. The Kammas of Andhra Pradesh, they speak somebody else, they won't talk about Tripuraneni Ramaswamy. The Reddys of Andhra Pradesh, they don't speak about Vemana, they speak somebody else. Madigas, Gollas won't speak about Joshua, they speak somebody else. This is what slavery. స్లేవరీలో ఉన్న మనుషులకు ఎట్ట ఉంటుంది అని అంటే, నిన్ను ఎవడైతే చైన్స్ లోపల ఉంచటం కొరకు కృషి చేస్తా ఉంటాడో నిరంతరంగా, నిన్ను ఎవడైతే నిరంతరంగా గొలుసులతో కట్టిపేయటం కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటాడో వాడే నిన్ను కాపాడుతున్నాడు అని అనుకోవటము బానిసత్వం. వేమనం చూస్తే ఒళ్ళు గగురు పొడసాలి. మనకు కనీసం సిగ్గు, లజ్జ, సీము నెత్తురు కూడా లేదు.
If you really read that Vemana, మనకు కూడా టెక్స్ట్ బుక్ లో వేమన గురించి ఉప్పు కర్పూరము నొక్క పోలిక నుండు అని, ఉప్పు కర్పూరం ఒక్క నోరిక పోలిక నుండు కాదు, అది ఇంటుంటే ఒళ్ళు ఇట్లా గగురు పొడిచేటటువంటి యాంటీ రిలీజియస్, యాంటీ బ్రాహ్మణికలు పోయట్రీని రాడికల్గా రాసిండు. మరి మనం బీసీ అవుతాడు, ఒక శూద్ర రెడ్డి, ఒక కమ్మ, ఒక కాపు, ఒక వెలమ, we occupied the institutional positions. Do we really creating what actually Phule speak? Do we really creating that what Vemana critic is? Unless you are not ready to bring the original critic of our own revolutionaries, somebody will come from the outside of this land. Somebody will come from the outside of this land. అందుకనే ఇక్కడ ఆయన ఏమంటుండు అని అంటే, అసలు మతం అనేటటువంటిది దేవుడు సమానత్వం ఇయ్యాలి. ఎందుకు శివాజీ రాజు అవుతాడు, ఒక బ్రాహ్మణుడు వచ్చి ఇక్కడ రిచువల్ చేయమని అంటే చేయలేదు. Who is the powerful man? Is king powerful or the priest powerful? Who is the powerful man? So the power is there in the religion. వాడు నీకు వచ్చి నేను చేయను, నువ్వు శూద్రుడివి, నువ్వు ఇది కాకూడదు అని అంటే సప్పుడు చేయకుండా ఉండి పక్క రాజ్యం నుంచి బాగా డబ్బులు ఇచ్చు. ఒక రాజు కత్తి కూడా జలిపొచ్చు, చలో రా బిడ్డ నువ్వు ఇక్కడ చెయ్యి అని చెప్పి అని అనొచ్చు. కానీ Shivaji is a democratic king. Phule ఏమంటుండు అని అంటే శివాజీ హిందూ కింగ్ కాదు, అసలు అప్పుడు హిందూ అనే వర్డే ఫెమిలియర్ కాదు. ఆయన ఏమంటుండు అని అంటే ఛత్రపతి అని అంటే ప్రజలని కాపాడుకునేటటువంటి రాజు, ఆయన ప్రజల నాయకుడు, ప్రజల రాజు. ఆయన రాజ్యం లోపల సెక్యులర్. పూలే ఏమంటాడు అంటే the first secular state in India is which is established by Shudras, that is Shivaji Maharaj. Of course there is a secular state, Ashoka. Magadha Samrajya was the secular state. నేను ఒక పాట విన్నాను తెలుగులో, ఆయన ఎవరో రాశారు. ఏం రాసిండు అని అంటే, అశోకవనంలో ఉంటే దుఃఖం వస్తుందట, నందనవనంలో ఉంటే చాలా ఆనందంగా ఉంటుందట. ఇంటింటి రామాయణం అని ఒక పాట ఉన్నది. నేను అది చాలా కేర్ఫుల్గా ఉన్నా. ఏమున్నది దీంట్లో అని అంటే, అశోకవనం అంటేనే శోకము లేనటువంటి వనం. శోకము లేనటువంటి వనాన్ని కూడా వాళ్ళు క్రిటిసైజ్ చేయగలుగుతారు. నందనవనం లోపల బట్టలు ఇప్పుతున్నా సరే అది మంచిది అని ప్రచారం చేయగలుగుతుంది బ్రాహ్మణిజము. కాబట్టి ఎవరైతే శివాజీ రాజ్యాధికారాన్ని తిరస్కరించారో వాళ్ళేం మాట్లాడు. తిలక్ ఒప్పుకోలేదు శివాజీని, సావర్కర్ ఒప్పుకోలేదు శివాజీని. మహాత్మా jyotirao phule ఫస్ట్ టైం ఏమన్నాడు అని అంటే, బలి చక్రవర్తిని చంపిన తరువాత బలి చక్రవర్తి మళ్ళీ శివాజీ రూపంలో పుట్టుకొని వచ్చిండు అని అన్నాడు.
బలి చక్రవర్తిని హత్య చేసిన తర్వాత బలి చక్రవర్తి తిరిగి ఛత్రపతి శివాజీ ఆకారం లోపల వచ్చాడు. ఎందుకు అని అంటే రైతుల గురించి పబ్లిక్ పాలసీని తయారు చేసినటువంటి రాజు, స్త్రీలకు సెక్యూరిటీ కోసం, రక్షణ కోసం పబ్లిక్ పాలసీని తయారు చేసినటువంటి రాజు. ఇవాళ పోలీస్ మేడం ఉమెన్కు ఎట్లా సెక్యూరిటీ ఇస్తుంది అనేది శివాజీ చేసి చూపెట్టి పాలసీని తయారు చేశాడు. రైతులకు ఏం చేయాలనేది చేసిండు. రైతుల పైన పన్ను ఎట్లా ఉండాలి అనేటటువంటి చెప్పిండు. మార్కెట్ వ్యవస్థ ఎట్లా ఉండాలి అని చెప్పిండు. మనం చాణక్యాస్ ఎకానమీ చదువుతాం, కానీ we and applying the reason. Even in the Buddha's philosophy, question is the fundamental thing to upgrade or to develop an idea. Or for the progress of the human society is also depends on the question, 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 continuous question. Even Socrates, whom we take as the great intellectual of this world forever, who always question, who always question, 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 question. So you see, finally he died without identifying an intellectual person. He simply told that actually we have lot of egos many times that మనకు అన్ని తెలుసు అని అనుకుంటాం. వీడు సోక్రటీస్ ఏమనుకున్నాడు అని అంటే, నాకు తెలిసింది ఒకే విషయం, నాకు ఏమీ తెలియదన్న విషయం తప్ప నాకు ఇంకేమీ తెలియదు అని. నాకు ఏమీ తెలియదన్న విషయం తప్ప నాకు ఇంకేమీ తెలియదు అని అన్నాడు. So if you are really ready to be as like Socrates, there could be a possibility of learning and there could be a possibility of asking questions, and then we can update the whole system. So here Mahatma Jyotirao Phule, because of the Scottish Mission School, which encourages students generally to apply the rationality, reason, question, and the most important impact over the Phule's thought is Thomas Paine. Thomas Paine అనేట ఆయన ఒక పుస్తకం రాసిండు, రైట్స్ ఆఫ్ మ్యాన్. అసలు భారతదేశంలో మనిషికి హక్కులు ఉంటాయి అనేటటువంటి స్పృహ కూడా మనకేమీ ఉండదు. మొత్తం బ్రాహ్మణీయ వ్యవస్థ అంతా ఏం చెప్తుంది అని అంటే, కులం అనేటటువంటి వ్యవస్థ దేవుడిచ్చిండు అని అన్నాడు. పూలే ఏమన్నాడు అని అంటే, దేవుడు ఇయ్యలేదు, అది బ్రాహ్మడు మన నెత్తిన రుద్దిండు అని అన్నాడు. This is what you need to understand. No, you see, actually revolutions and liberations won't come through the masses. The revolutions only come through the persons. I'll show all the time that opposite side there are millions of the people. This side there is only one man. ఈ వన్ మ్యాన్ వేల మందితో ఏం చెప్తుండు అని అంటే, మీరు తప్పు అని అంటుండు. So when the entire Congress party, all the political parties in India, when they welcomed, when they boycott the Simon Commission, go back Simon.
అరే you see, దేశం మొత్తంలో ఒక్కడే ఒక్క మనిషి ఈ దేశమంతా సైమన్ వెళ్ళిపోమ్మని అని అంటుంటే ఒక్కడే ఒక్క మనిషి సైమన్ నువ్వు ఇక్కడికి రా అని అంటాడు. No, you see, this is what courage. మందలో కొట్టుకొని పోవటం అనేటటువంటిది మంద మనుషుల పని. మందకు వ్యతిరేకంగా నిలబడటం అనేటటువంటిది శక్తిమంతుల పని. అందుకనే శివాజీ ఒక్కడే ఉంటాడు, పూలే ఒక్కడే ఉంటాడు, అంబేద్కరే ఒక్కడు. పూలే, అంబేద్కర్, శివాజీలు లక్షల్లో వందల్లో ఉండరు.